ఎవ్రీవన్, పిల్లలేంటి ఎలా పరిగెడుతున్నారు అనుకుంటున్నారా? పిల్లలందరూ కూడా జట్కా బండి కోసం పరిగెడుతున్నారండి. నేను ముందెక్కుతా, నేను ముందెక్కుతానని చెప్పి. ఇది ఎక్కడ ఉన్నదో అనుకుంటున్నారండి? మేము యాదాద్రి వీడియో చూసే ఉంటారు కదా మీరు అందరూ. యాదాద్రి నుంచి మా నైబర్స్ వాళ్ళది వెంచర్స్కి వెళ్ళాము. అక్కడ రిటర్న్ బ్యాక్ అయ్యేటప్పుడు ఒక ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే నాకు తెలియదండి. ఇక్కడ ఒక బుద్ధిజం టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర అయితే జట్కా బండ్లు అయితే ఉంటాయండి. ఈవినింగ్ 6 వరకు ఇది బాగా ఫేమస్ అంట. వాళ్ళే తీసుకొని వెళ్ళారండి మమ్మల్ని అయితే. చాలా బాగుంది, చాలా ఎక్స్పీరియన్స్ చేసాం. పిల్లలు అయితే చాలా ఎగ్జైట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇదే ఫస్ట్ టైం ఎక్కడం అండి అందరూ కూడా. అందుకని చెప్పి నేను ఫస్ట్, నేను ఫస్ట్ కూర్చుంటానని చెప్పి పిల్లలందరూ ఓ గోల గోల చేసేసారు. చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేసాము. ఇదైతే ఎక్కడైతే మనం ఎక్కుతామో అదే ప్లేస్కి వచ్చి డ్రాపింగ్ చేస్తారండి. పికప్ అండ్ డ్రాపింగ్ కూడా వీళ్ళదేనే. మళ్ళీ వీళ్ళు ఎక్కడైతే మళ్ళీ పికప్ చేసుకున్నారో అదే ప్లేస్లో అయితే డ్రాప్ చేస్తారు. ఇక్కడ 3 కిలోమీటర్స్ వరకు మాకు అయిందండి. చాలా బాగా అయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. పిల్లలందరూ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. Please subscribe.